ఓం. మనం శ్రీ ఈశ్వర్ గారు చెప్పినటువంటి మంచి మాటలు అనేటువంటి అంశాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం. న్యాయమైన సంపాదనతో గంజి తాగినా అమృతమే, అన్యాయమైన సంపాదనతో ఏమి తిన్నా విషయమే అని తెలుసుకో. అన్యాయ సంపాదనతో నువ్వు అమృతం తిను, పంచభక్ష పరమాన్నాలు తిను, అది విషంతో సమానమట. న్యాయమైన సంపాదనతో గంజి నీళ్లు తాగినా సరే అది అమృతంతో సమానమట. మళ్ళీ పిలువని పేరంటానికి పోకపోయినా పర్వాలేదు, కానీ ఇల్లు కాలినా ఒళ్ళు కాలినా పిలవకపోయినా వెళ్ళి వాళ్ళని రక్షించాలి మనం. వాళ్ళు కాలితే కాలినారు, ఏడిస్తే ఏడుస్తున్నారు, మనల్ని ఏమైనా పిలిచారేమిటి అని అప్పుడైతే వదిలేస్తాం కదా. అదే పిలవని పేరంటం మనకి ఇష్టమైతే చాలు వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి పిలవని పేరంటానికి వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ ఇల్లు కాలినా ఒళ్ళు కాలినా వాళ్ళు పిలవకపోయినా పోయి రక్షించాలి. ఆపదలో ఆదుకోవడానికి ఆహ్వానాలు అక్కర్లేదు. అవతల వాళ్ళు ఆపదలో ఉంటే మనల్ని పిలిచారేమిటి అనక్కర్లేదు. ఆపదలో ఉన్న వాళ్ళని తప్పకుండా వెంటనే మనం ఆదుకోవాలి. ఈ ఒక్కటి పాటిస్తే మన గుణాలు మంచిగా మారడానికి అవకాశం ఉంది. లోకంలో ఎవ్వరూ కోరనివి ఏమిటంటే మృత్యువును, ముసలితనం, కష్ట నష్టాలు. ఎవ్వరూ చావును కోరుకోరు, ముసలితనాన్ని కోరుకోరు, కష్టాలు నష్టాలు రావాలని కోరుకోరు. ఎవ్వరైనా ఏ ప్రాణైనా కోరుకుంటుందా? కోరుకోదు. అందరూ కోరేవి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, అధికారాన్ని. అందరూ ఈ ఐదుటిని కోరతారు, అవునా? కానీ మృత్యువుని, ముసలితనాన్ని, కష్ట నష్టాల్ని ఎవ్వరూ కోరుకోరు. ఎందుకు కోరుకోరు? ఎందుకంటే అవి బాధాకరమైనవి గనుక, భయంకరమైనవి గనుక. వాటిని కోరుకోనప్పుడు మనం వాటి జోలికి ఎందుకు మాటి మాటికి వెళ్ళడం? మృత్యువుని కలిగి ఉండే శరీరాన్ని కౌగులించుకోవడం ఎందుకు? ఆ తర్వాత దానికి వచ్చే ముసలితనం వల్ల వచ్చేటువంటి రోగాల చేత బాధపడడం ఎందుకు? దాన్ని పోగొట్టుకోవడానికి కష్టాలు నష్టాలు పడ్డం ఎందుకు? కాబట్టి నువ్వు మృత్యువుని కోరుకోవడం లేదా, ముసలితనం వద్దా, నష్టాలు కష్టాలు వద్దా? అయితే వీటిలన్నిటికీ కారణమైన దేహం నేను అనేటువంటి ఆ గాఢమైన భావాన్ని వదిలే. వదిలేస్తే ఏమొస్తుంది?
ఆనందం,
దుఃఖం లేని స్థితి కలుగుతుంది. పొరపాటు చేసి గ్రహపాటును సమర్థించుకోకు. పొరపాట్లు చేయడం అని నా గ్రహపాటు వల్ల అలా అయ్యిందిలే అని సమర్థించుకుంటాం.
ఇంకా ఆ పొరపాట్లను పెంచుకుని పోషించుకోకు. అంతులేని పొరపాట్లు చేసి అనంతమైన అవస్థలకి లోను కాకు. ఒక్క పని మనం పొరపాటు చేసాం, ఒక తప్పు పని చేసాం, ఒక తప్పుడు మాట మాట్లాడాం, ఒక తప్పుడుగా ప్రవర్తించేందుకు ప్రతి అందరూ పుట్టినప్పటి నుంచి అందరూ లోకంలో మంచి వాళ్ళు ఉండరు, చెడ్డవాళ్ళు ఉండరు, పొరపాట్లు చేయని వాళ్ళు ఉండరు. కానీ ఆ పొరపాటు చేసిన తరువాత దాన్ని సమర్థించుకోవడం ఏమో చూసావా, అదే అనేక పొరపాట్లకు కారణం అవుతుంది. నిజమే కదా, ఈ పొరపాటు నేను ఎందుకు చేయాలి, తప్పు, నేను చేయకూడదు అని తెలుసుకుని మళ్ళీ ఆ పొరపాటు చేయకుండా ఉంటే నువ్వు అవస్థ పడవలసిన అవసరం ఉండదు. ఆరోగ్యమే మహాభాగ్యం, అదే అందరికీ సౌభాగ్యం. ముందు శరీరం నీకు వచ్చింది గనక అది నీకు సక్రమంగా ఉపయోగపడాలంటే దాన్ని ఆరోగ్యవంతంగా పెంచు. ఆరోగ్యవంతంగా ఉంచుకోవాలంటే ఏం చేయాలి? అధికంగా ఇష్టమైన తిళ్ళు తినకుండా ఉండడం, ఇష్టమైన చోట్లకి తిరగకుండా ఉండడం, ఇష్టమైన విషయాల్లోకి దొరలకుండా ఉంటే ఎంత అవసరమో శరీరానికి అంత ఆహార విహారాలను ఇస్తూ ఉంటే అది ఆరోగ్యంగా ఉంటుంది. కానీ మనకి ఇష్టాలు ఉన్నాయి కదమ్మా, ఆ ఇష్టాలకు లోబడిపోయి ఇక ఆ శరీరానికి అష్ట కష్టాలు పెడుతున్నావు.
కష్టాలు.
అష్ట కష్టాలు శరీరానికి నువ్వే పెడుతున్నావు, పెట్టి మళ్ళీ అయ్యో బాబోయ్ అని ఏడుస్తున్నావు. అందుచేత శరీరాన్ని దాని అవసరాలకి ఎంత అవసరమో అంతే ఆహార విహారాలని ఇవ్వాలి, అంతకు మించి ఇవ్వకూడదు. మనకు బాగా సంతోషంగా, మనకు బాగా సరదాగా ఉంది కదా అని మన శరీరం ప్రయాణం చేయలేకపోయినా ఎలాగోలాగ పాటలు పడి వెళ్ళొచ్చేద్దాం, అక్కడికెక్కడికో వెళ్ళిపోదాం, అక్కడ ఏదో చేసేద్దాం అనుకుంటూ వెళ్ళావనుకో, నీ శరీరం నీకు సహకరించాలి కదా. ఏదో సుఖాన్ని కోరి వెళ్తావు, నీ శరీరం సహకరించకపోతే నువ్వు బాధపడతావు, నీ కుటుంబాన్ని బాధపడతావు.
కష్టాలు.
కానీ మరి నీకు సరదా ఎలాగో పాటలు పడి ఈడ్చుకుపోదాం అనుకుని దాన్ని ఏడిపిస్తూ ఏడిపిస్తావు. అందుచేత ఈ విహారాలను కూడా తగ్గించుకో వీలైనంత వరకు. ప్రేమనే పెంచుకో, మంచిని అందరికీ పంచు తప్ప లోపల అస్సలు లోపల కొంచెం కూడా ఎవ్వరి పట్ల ద్వేషం పెట్టుకోకు. ఒకవేళ వస్తే దాన్ని అవును అవునని పెంచుకోకు. మనం అంతే, కొంచెం ద్వేషం ఉంటుంది, దాన్ని ఇలాగ అలాగ అందుకు ఎందుకు అని చెప్పి దాన్ని బాగా పెంచి పోషించేస్తాం. అది పెద్ద విష వృక్షంలాగా తయారైపోతుంది. అసలు ద్వేషాన్ని రానివ్వకు. ఒకవేళ వస్తే దాన్ని పెంచకు, అక్కడికక్కడే తుంచేయి. తుంచేయాలంటే ఏం చేయాలి? సరే, ఈ రాగద్వేషాల వల్ల నాకు ప్రయోజనం ఏముంది, నా జీవితంలో ఏది ప్రారంభమైతే అదే వస్తుంది కదా, దానికి ఎవరో ఎందుకు కారణం, నాకెందుకు వాళ్ళ మీద ద్వేషం ఉండాలి? కాబట్టి వాళ్ళని మనం ప్రేమిద్దాం. వాళ్ళు ఎందుకు ప్రేమిద్దామంటే వాళ్ళ అజ్ఞానం, వాళ్ళ పాపం అజ్ఞానం వల్ల అలా చేస్తున్నారు, అవునా?
అంచేత వాళ్ళకి అజ్ఞానం పోవాలి, వాళ్ళకి సుజ్ఞానం కలగాలి అని మనం ప్రేమిద్దాం. అలా ప్రేమిస్తూ మంచిని పంచుతూ మనిషిగా బ్రతకాలే తప్ప మనిషిగా పుట్టి ద్వేషిస్తూ ఒక రాక్షసుడిగా బ్రతకూడదు. మన మంచి పనులే మన స్థిరాస్తులు అని నమ్ముకో. అవి లేవని మంచి పనులు లేనివన్నీ కూడా వృధా వ్యవస్థలే. నీ పనిలో మంచితనం లేకపోతే ఎంత పని చేసినా అది వృధా అయిపోతుంది. కాబట్టి మంచి పనులే మనకి స్థిరాస్తులు. మంచి పనులు అంటే ఇతరులకి కీడు చేయకపోవడం, ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు మనం బాబోయ్ కష్టపడిపోతాను బాధపడిపోతాను వెనక్కి వెళ్లకుండా ఆ కష్టాలకి మనం ఏదైనా సహాయం చేయడం, అవే మంచి పనులు. ఇంట్లో కలుగుతున్న కలతలకి, ఊర్లో కలహాలకి నోరే కారణం. నోటిని అదుపులో ఉంచుకో, కలహాలకి చోటు లేకుండా చేసుకో. నీ నోటిని అదుపులో ఉంచుకుంటే ఇంట్లో ఎవరితోటి కలహాలు రావు. మరి మన నోరు మన అదుపులో ఉండదు కదా, వాళ్ళ లోపల ఉన్న అహంకారానికి అనుగుణంగా తన్నుకొచ్చేస్తూ ఉంటుంది. ఇది మంచిదా, ఇది చెడ్డదా, ఇది తప్ప, ఇది ఒప్ప అని ఆలోచించేంత తెలివితేటలు లేవు, ఆలోచించేటువంటి స్థిరత్వమే లేదు. తోచిందల్లా మాట్లాడేయడం, అది తప్ప ఒప్ప అని చూడకపోవడం, ఒకవేళ తప్పు అంటే కాదని చెప్పి వాదించడం, ఇదంతా నోరే కదా కారణం. అంచేత ఊళ్ళో కూడా అంటే ఎవరితోనా కలహాలు కలుగుతున్నాయి అంటే నీ నోరే కారణం. నీ నోటిని నువ్వు అదుపులో ఉంచుకో. ఎప్పుడు నీ నోటిని నువ్వు అదుపులో ఉంచుకుంటావు అప్పుడు కలహాలనేవి ఉండనే ఉండవు. ఎంతలో ఉండాలో అంత, ఎంత మాట్లాడాలో అంత. కనుక మనం ఉంటే మనకి ఎవరితోటి కలతలు కలహాలు రావు. మనం ఏది మాట్లాడుతున్నా అవతల వాడికి తప్పుడు అర్థాలే వస్తున్నాయనుకో, మాట్లాడడం మానే,
అంతే
అంతే. మాట్లాడడం మానేస్తాను, దూరంగా ఉండు. ఎందుకు తగిలించుకోవడం? తగిలించుకున్న తర్వాత లోపల తగులుకొని ఏడవడం హితవులమ్మ ఇవన్నీ.
అవునమ్మా.
నీ కాల్లో ముళ్ళు గుచ్చుకుందనుకో, వెంటనే నీ చెయ్యి సహకరిస్తుంది. వెంటనే ఆ గుచ్చుకున్న చోటికి వెళ్ళి ఆ ముళ్ళుని లాగేసి కదా దానికి నొప్పి లేకుండా పాముతుంది. చేతికి ఎవరు చెప్పారు? అలాగే మరి పరుల బాధని నీ బాధగా భావించి నువ్వెందుకు సహకరించకూడదు చెప్పారనా? నీ కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నువ్వు చెప్పక్కర్లేకుండా నీ చెయ్యి వెళ్ళి ఎట్లా సహకరిస్తుందో అలాగే నీ తోటి వారికి బాధ కలిగితే అలాగ అప్రయత్నంగానే నువ్వు ఎందుకు సహకరించకూడదు?
అనేకత్వంలో ఏకత్వం అంటే ఇది అని గ్రహించు.
అంతే.
అన్నిట్లో ఉన్నటువంటి పరమాత్మ శక్తిని నువ్వు గుర్తించిన శరీరంలో ఉన్నటువంటి శక్తిని ప్రతి అవయవంలోనూ ఉంది అని నువ్వు గుర్తించావు. గుర్తించింది కాబట్టే నీకంటే ముందు నీ శరీరమే గుర్తించింది కాబట్టి కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే వెంటనే చేయి సహకరిస్తుంది. అలాగే ఈ విశ్వమంతా పరమేశ్వరుని దేహం కాబట్టి ఏ ప్రాణికి మన కళ్ళ ఎదురుగుండా బాధ కలిగినా వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డవాళ్ళ, వాళ్ళు ఇంతకుముందు మనకి ఏమన్నా అడ్డపడ్డారా మన కష్టాలకి అని చూడకుండా వెంటనే వెళ్ళి నువ్వు సహకరించు. అప్పుడే నువ్వు అనేకత్వంలో ఏకత్వాన్ని గ్రహించగలుగుతావు. సహించడం అంటే చేదుగానే ఉంటుంది కానీ సహించినప్పుడు దాని ఫలితం మనకి ఎంతో మధురంగా ఉంటుంది. ఏదైనా ఇతరుల దుష్టత్వాన్నో, అజ్ఞానాన్నో, అహంకారాన్నో, తృణీకృత భావాన్నో సహించవలసి వస్తే బాధగానే ఉంటుంది. కానీ దాన్ని ఓరిమితో సహిస్తే ఫలితం నీకు మధురమైన ఫలితం వస్తుంది. దీర్ఘ జీవితం కంటే దివ్య జీవితమే మిన్నని తెలుసుకో. నూరేళ్లు బతికితే గొప్ప అనుకుంటాం కాదు, ఒక 20-30 ఏళ్ళు బ్రతికినా దివ్యమైన జీవితాన్ని జీవించామనుకో అది గొప్పది. అది అనేక వందల సంవత్సరాలు నిలిచిపోతుంది ఈ లోకంలో. దారి తప్పి నడిస్తే ప్రమాదం జరుగుతుంది కదా. రోడ్డు మీద మనం వెళ్ళేటప్పుడు ఎడమ వైపున నడిచి వెళ్ళాలి, అది రోడ్డులో నడిచే పద్ధతి, అవునా? అలా కాకుండా రోడ్డుకి అడ్డంగా వెళ్ళిపోయి కుడి పక్కన నడుస్తూ వెళ్ళామనుకో, రోడ్డు నిబంధనలకి వ్యతిరేకం కాబట్టి తప్పకుండా నీకు ప్రమాదం జరుగుతుంది అని తెలుసు కాబట్టి మనం అనుకోకుండా కుడివైపున వెళ్తున్న వాళ్ళమైనా సరే కొంచెం ట్రాఫిక్ తగ్గేసరికి ఎడమ వైపుకి వెళ్ళిపోతాం. ఎందుకంటే నీ నియమ నిబంధనలు నీకు తెలుసు కనుక. ఎడమ వైపున నడిచి వెళ్లే వాళ్ళకి ఎప్పుడు ప్రమాదాలు జరగవు. అలాగే నీ దారి తప్పి నడిస్తే ప్రమాదాలు తప్పవు. అలాగే నీతి తప్పి నడిస్తే మరీ నీతి లేని ప్రవర్తన చేశావంటే అంతకంటే ప్రమాదం కలుగుతుంది అని తెలుసుకో. శ్రీ మలయాళ స్వాముల వారు అన్నట్లు దయగల హృదయమే దైవ మందిరం అని తెలుసుకో. ఎవరి మనసులో దయ ఉంటుందో అదే నిజమైన దైవ మందిరం. దయలేని హృదయం భగవన్ నిలయం అవుతుంది కదా, శిలా సదృశం, రాయి. దయగల హృదయం దైవం, ఆ రాయే దైవం అయిపోతుంది.
దేవుడిని నువ్వు పూజించకపోయినా పర్వాలేదు, ఇతర జీవిని బాధించుకు నాయనా. నువ్వు దేవుడికి పూజలు చేయకపోయినా ఏం పర్వాలేదు, దేవుడు ఏమీ బాధపడ్డు, కానీ ఇతర జీవుల్ని బాధించుకు. వారి కష్టసుఖాలను మనం సమభావంతో చూస్తూ సహకరిస్తూ, మనం వాళ్ళకి సహకరిస్తూ పోతే వాళ్ళు మనకి సహకరిస్తారు అని తెలుసుకో. చేసిన మేలు ఎప్పుడూ వృధా కాదు, అలాగే చేసిన కీడు కూడా తప్పించుకోలేవు నువ్వు. మేలు ఎట్లాగా వృధా కాదో కీడు కూడా అలాగే వృధా కాకుండా మళ్ళీ తిరిగి నీకు వచ్చేస్తుంది. మనకేమో గోరంత మేలు చేసి కొండంత ఫలితం కావాలనుకుంటాం. మరి నువ్వు కొండంత పాపం చేసి గోరంత దుఃఖం కూడా రాకూడదు అనుకుంటావు, ఎలా కుదురుతుంది? అందుచేత చేసిన మేలు వృధా కాదు, చేసిన కీడు కూడా తప్పిపోదు, అది గుర్తుపెట్టుకో. అన్నిటినీ వదిలిన వాడు సన్యాసి, ఏమీ వదలని వాడు సన్నాసి. ఏమీ వదలడు వాడు సన్నాసి. ఓసిని సన్నాసి బతుకుమండ అంటాం చూడండి, వాడు ఉత్త సన్నాసే అంటారు. సన్యాసి అన్నప్పుడు నమస్కరిస్తాము, సన్నాసి అన్నప్పుడు చేత్కరిస్తాం, అవునా కదా?
అవునమ్మా.
ఓరి సన్నాసి అదవా అంటాం తిట్టవలసి వచ్చినప్పుడు. మొక్కవలసి వచ్చినప్పుడు ఆయన మహా సన్యాసి అండి అంటాం. కాబట్టి అన్నిటినీ వదిలేస్తే, నేను నాది అన్న దాన్ని వదిలేస్తే అతడు సంసారంలో ఉన్న సన్యాసే. ఏదీ వదలని వాడు కాషాయం కట్టుకుని సన్యసించానని అనుకున్న వాడు సన్నాసే. సద్గుణాలతో సన్యాసివి కావాలి. సద్గుణాలతో ఉంటే నువ్వు సన్యాసి అవుతావు. బుద్ధి మంచిదైతే ఏ గుడ్డైతే ఏమిటి, కాషాయమే కట్టుకోక్కర్లా, నీ బుద్ధి మంచిదైతే. అన్నిటికీ కారణం మనసులోని మాలిన్యమే. మనసులో ఉన్నటువంటి మాలిన్యం పోవాలి. పోవాలి అంటే నువ్వు మంచి మార్గంలో నడవాలి. ఇదే సాధు జీవనానికి సోపానం కావాలి. సాధు జీవనం జీవించాలి అనుకున్నావనుకో, నువ్వు మంచి మార్గంలోనే నడవాలి. ఏదైనా ఇది చెడ్డ అని చిన్నప్పటి నుంచి మంచి చెడ్డలు తెలుసుకుంటున్నాం కదమ్మా మనం జీవితంలో. ఇది చెడ్డ అని అనిపిస్తే చాలు, ఇక దాని జోలికి మనం వెళ్ళకూడదు. మనకి ఎంత ఇష్టమైన పనైనా సరే చస్తే దాని వైపు మనం వెళ్ళకూడదు, అమ్మో వద్దు అని. అలాగ మనం మంచి మార్గంలో వెళ్ళడం అంటే చెడ్డ అని నీకు తెలిసిన వాటిలన్నింటినీ వదిలిపెట్టడమే నువ్వు మంచి మార్గంలో వెళ్ళడం. ఇప్పుడు మంచి మార్గంలో వెళ్తే మనసులోని మాలిన్యం పోతుంది.
సన్యాసి అంటే ఎవరో తెలిసినా సకల సద్గుణాల రాశినే సన్యాసి అంటారు. అన్ని నేను నాది అని లేకపోతే అన్ని దుర్గుణాలు పారిపోతాయి కదమ్మా.
పోతాయండి.
అప్పుడు అతడు సకల సద్గుణాల రాశి అవుతాడు.
హ్మ్.
అతడిని సన్యాసి అంటారు. కాషాయాంబరాలు కట్టుకున్న మాత్రమనే సన్యాసి కాదు.
హ్మ్.
అట్టి సన్యాసియే సమాజం యొక్క శ్రేయస్సుని అభిలషించగలుగుతాడు. అతడికి సమాజం బాగుండాలి, తోటివారు బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎవ్వరికి మాట వల్ల గాని, చేత వల్ల గాని, మనసులో గాని కీడు కలిగేటువంటి ఆలోచన గాని, మాట గాని, పని గాని మన నుంచి జరగకూడదు అని నియమం పెట్టుకోవడం మంచి గుణం.
హ్మ్. హ్మ్.
మనసులో ఎవ్వరి కీడును కోరకపోవడం, మాటలో ఎవరి కీడు గురించి మాట్లాడకపోవడం, ఎవరికి కీడు చేయకపోవడం,
హ్మ్.
అతడు సమాజం యొక్క శ్రేయస్సును అభిలషించిన వాడు అవుతాడు. ఒక విషయం తెలుసా మనకి? తెలీదు. అన్నింటికంటే ఏమి సులభమో తెలుసా? ఎదుటి వారిలోని తప్పుల్ని ఎత్తి చూపించడం.
హ్మ్. హ్మ్.
అన్నింటికంటే మహా కష్టం ఏమిటంటే తన తప్పుల్ని తాను తెలుసుకోవడం. మన ఏమి మనకు తప్పులుగా ఉండవు, నాకే పాపం తెలియదు, నేను ఎవ్వరినీ బాధ పెట్టలేదు, అసలు నేను ఎవ్వరినీ ఏమీ అన్ను అనుకుంటే అంత ఎలాగ మన తప్పుల్ని మనం, తమకు తప్పులే లేవు అనుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎదుటి వారిలో ఇసుక రేణు అంత తప్పు కనిపించినా సరే దాన్ని ఎక్కిపెట్టి లాగి కొండంత చేసి చూపిస్తాం.
హ్మ్.
అలాంటి తప్పు నీ దగ్గర కూడా ఉందేమో చూసుకో.
హ్మ్.
చూసుకో అలాంటి కోటి తప్పులు ఉంటాయి మన దగ్గర. కాబట్టి అన్నింటికంటే సులభం ఏంటంటే ఎదుటి వారి తప్పుల్ని ఎంచి చూపించడం. అన్నింటికంటే కష్టం ఏంటంటే నా తప్పుల్ని నేను తెలుసుకోకపోవడం. ఒకవేళ తెలుసుకున్నా సరే దాని నుంచి మనసులో తెలుసు, వెంటనే ఆ మాట తప్పించేస్తాం. మన మనసు తప్పించేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైనా మనం చేసిన తప్పు మనకి గుర్తొచ్చినా, ఎవరైనా గుర్తు చేసినా ఆ మాటను మనం తప్పించేస్తాం. ఎందుకంటే మన మనసుకి ఇష్టం ఉండదు.
అవునండి.
చూసుకోండి, చూసుకుంటే మీకు తెలుస్తుంది.
తెలుస్తుందమ్మ.
మాట మార్చేయడం,
హ్మ్. హ్మ్.
ఇంకేదైతే ఇంకో పని ఉన్నట్టు తప్పించేసుకోవడం చేస్తున్నామంటే తన తప్పులు తను తెలుసుకోవడానికి మనసుకు ఇష్టం ఉండదు.
హ్మ్.
ఎవరైతే తన తప్పుని తాను తెలుసుకొని సరిదిద్దుకుని మళ్ళీ ఈ తప్పు జన్మలో నేను చెయ్యను అని గట్టిగా నిశ్చయించుకుంటారో వారు తప్పకుండా సద్గుణ సంపన్నులు అవుతారు. మనం తెలుసుకోవాలమ్మా, మనలో లోపాలు లేవా? మనం ఏమన్నా ఉత్తమోత్తములమై ఉన్నామా? మనలో మంచి గుణాలు ఉన్నాయా?
లే.
ఇతరుల్లో చెడ్డ గుణాలు అంతంత 10 వందల సార్లు చెప్పుకోవడం ఎందుకు? అవి ఏమన్నా మన దగ్గర ఉన్నాయేమో చూడండి.
హ్మ్.
అలాగే ఇతరుల్లో మంచి గుణాలు లేవా? ఉన్నాయేమో చూడు.
ఆ మంచి గుణాన్ని చూసి అలాంటి మంచి గుణం నా దగ్గర ఉందా లేదా అని చూసుకో. ఇతరుల వాళ్ళకి ఆస్తులు ఎంత, నాకెంత లేదు, వాళ్ళకి ఎంత మంచి చీరలు ఉన్నాయి, నాకెంత ఎక్కువ ఉన్నాయి, వాళ్ళకెంత గొప్ప నగలు ఉన్నాయి, నాకు, వీటితో మాత్రం పోల్చుకుంటావా? మరి ఇతరులలోని మంచితో నీ మంచిని పోల్చుకో, ఇతరులలోని చెడ్డలతో నీ చెడ్డను పోల్చుకో. అప్పుడు నీ గుట్టు నీకే బయటపడుతుంది. నీ నడవడిక మంచిదైతే నలుగురైనా వెంట ఉంటారు. మంచి నడవడిక కలిగిన వాడితే నీకోసం నలుగురైనా నీ కూడా వస్తారు. ఎవరున్నా లేకపోయినా నలుగురినైనా మనం కలిగి ఉండాలి. వారే చివరి మోతకి అవసరమని తెలుసుకోవాలి. ఆఖరి మోయడానికి ఆ నలుగురే కావాలి. నువ్వు ఏ పని చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడ్డ పనులు మాత్రం చెయ్యకు, ఎందుకంటే చెడిపోతావు. అప్పులు చేసి తప్పులు చెయ్యకు, తప్పులు చేసిన తర్వాత తంటాలు పడకు. ఏదో గంజో నీళ్ళో తాగు, అప్పులు చేయకు, దానివల్ల తంటాలు వస్తాయి. ఆ తంటాలు పడడం ఎంత కష్టం, దానికోసం మళ్ళీ తప్పులు చేయాలి. ఆ అప్పు చేయకుండా ఉన్నదానిలోనే ఇల్లు కట్టుకోలేవు, అప్పులు చేసి ఇల్లు కట్టుకోకు. ఒక చిన్న ఉండు.